ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. కొత్త సంవత్సరం వచ్చిందండి, Viswavasu nama Samvastaram. కొత్త సంవత్సరం రాగానే వాళ్ళ ఇంట్లో పెళ్లి కూతురున్నా పెళ్లి కొడుకు ఉన్నా ఈ సంవత్సరం పెళ్ళి అవుతుందా, ఎలా ఉంటుంది అని చెప్పేసి ఎదురు చూసేటువంటి వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. ఈ సంవత్సరంలో మేషరాశి వాళ్ళు, ఈ మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని ఉంది. ఏలినాటి శనిలోనే పెళ్ళి అవుతుంది, కంగారు పడవలసిన పని లేదు. పెళ్ళికి ఏలినాటి శనికి సంబంధం లేదు, ఏలిన నాటి శని. అయితే కొంచెం ఖర్చులు ఎక్కువ ఉంటాయి ఈ మేషరాశి వాళ్ళకి. అయితే నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ వరకు కూడా వీళ్ళ ఇంట్లో కొంచెం జాగ్రత్తగా పరిహారాలు అవి చేసుకుంటే నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు తర్వాత ఈ ఇంట్లో శుభకార్యం, వివాహం కానీ, గృహప్రవేశం కానీ, ఉపనయనం కానీ, ఇటువంటి శుభకార్యాలు ఏవైనా ఈ మేషరాశి వాళ్ళకి జరగడానికి అనేకమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే వృషభ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం జూన్ నెల నుంచి చాలా బాగుంది. వాళ్ళందరికీ కూడా వాళ్ళ ఇంట్లో పెళ్లి బాజాలు తప్పనిసరిగా మోగుతాయి. అలాగే మిథున రాశి వాళ్ళు, ఈ మిథున రాశి వాళ్ళకి పదిహేడు పది రెండు వేల ఇరవై ఐదు వరకు గురుడు చాలా బలహీనంగా ఉన్నాడు. ఆ తర్వాత వాళ్ళు పెళ్లి ప్రయత్నాలు చేసుకోవచ్చు. ఆ విధంగా అన్ని రకాలుగా బాగుంది. తర్వాత కర్కాటక రాశి వాళ్ళు, ఈ కర్కాటక రాశి వాళ్ళకి నవంబరు నెల నుంచి ద్వాదశ శని, ద్వాదశ గురుడు వెళ్ళిపోతారు. కాబట్టి వాళ్ళు ఆ సమయంలో పెళ్లి ప్రయత్నాలు కనుక చేసుకున్నట్లయితే తప్పనిసరిగా వాళ్ళ ఇంట్లో పెళ్లి బాజాలు మోగుతాయి. తర్వాత ఈ సంవత్సరం సింహరాశి వాళ్ళకి గురుడు చాలా బలంగా ఉన్నాడు. కాబట్టి సింహరాశి వాళ్ళు తప్పనిసరిగా వాళ్ళ ఇంట్లో శుభకార్యం జరగడానికి అన్ని రకాలుగా బాగుంది. కాబట్టి ఈ సింహరాశి కలిగినటువంటి వధువరులు కానీ, అదే యజమాని గృహప్రవేశ విషయంలో కానీ చాలా ముందంజలో ఉండొచ్చు. నెక్స్ట్ కన్యారాశి వాళ్ళకు కూడా ఈ సంవత్సరం గురుబలం చాలా బాగుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ కన్యారాశి వాళ్ళకు కూడా వివాహాలు జరగడానికి అవి కూడా వధువరులు కనుక ఉన్నట్లయితే వాళ్ళ ఇంట్లో తప్పనిసరిగా శుభకార్యం నెరవేరుతుంది. జాగ్రత్తగా మీరు అన్ని విషయాల్లోనూ కూడా పరి పరిహారాలు చేసుకుంటే ఇంకా బాగుంది. తర్వాత తులారాశి వాళ్ళు, తులారాశి వాళ్ళకి జూన్ నెల నుంచి గురుడు వెళ్ళిపోతాడు, అష్టమ గురుడు వెళ్ళిపోతాడు. కాబట్టి అష్టమ గురుడు వెళ్ళిపోయినట్లయితే వివాహ శుభకార్యాలకు సూచన కనబడుతోంది. ఎప్పుడైనా సరే గురుబలం ఉన్నప్పుడు మాత్రమే చేయాలి. అలా కాకపోతే గురుబలం లేనప్పుడు ఏదైనా శుభకార్యం తలపెట్టినా చేసినా అనేక రకాల సమస్యలు ఉంటాయి.
వివాహం అయిన తర్వాత కూడా సమస్యలు వస్తాయి, అది కూడా గమనిస్తున్నాం. కాబట్టి అటువంటి వాళ్ళు ఎవరైనా సరే బాగా గుర్తుపెట్టుకుని వివాహం అయిన తర్వాత కూడా వాళ్ళ జాతకాలలో ఏమైనా ఇబ్బందులు వస్తున్నాయి అంటే గతంలో ఏమైనా గురు మూఢమి సమయంలో కానీ, లేకపోతే గురుడు బలహీనంగా ఉన్న సమయంలో కానీ వివాహాలు చేయడం జరిగినట్లయితే అలా ఉంటుంది. సర్వసాధారణంగా గురు మూఢములు ఎవరు పెళ్లి చేయరు, పెళ్లి ముహూర్తం కూడా పెట్టరు. కాబట్టి గురుడు బలహీనంగా ఉన్న సమయంలో అలా జరిగినట్లయితే అలా ఉంటుంది. కాబట్టి కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఈ తులారాశి వాళ్ళందరూ కూడా ఆరవ నెల నుంచి, జూన్ నెల నుంచి ప్రయత్నాలు చేసుకోవచ్చు. తర్వాత వృశ్చిక రాశి వాళ్ళు. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఈ వివాహాది శుభకార్యాలు జరగడం కొద్దిపాటి కష్టమే. కాబట్టి వీళ్ళందరికీ కూడా ఈ సంవత్సరాంతం వరకు, అంటే రేపు రాబోయే ఉగాది వరకు కూడా గురుడు బలహీనంగా ఉన్నాడు. ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా అయిపోతుంది అని అనుకుంటారు, కానీ అవ్వదు. వివాహం దగ్గర దాకా వస్తుంది, పెళ్లి మాటల దగ్గర దాకా వస్తాయి, అన్నీ వస్తాయి, వధువరులు చూసుకోవడం జరుగుతుంది, వెళ్ళిపోతారు, మళ్ళీ వస్తూ ఉంటారు. వాళ్ళ నుంచి వీళ్ళకి కానీ వీళ్ళ నుంచి వాళ్ళకి కానీ సమాధానాలు రావు. కాబట్టి ఈ వృశ్చిక రాశి వాళ్ళు వీలైనంత వరకు ఈ సంవత్సరం వివాహ ప్రయత్నాలు తలపెట్టకపోవడమే మంచిది. తర్వాత ధనురాశి. ఈ ధనురాశి వాళ్ళకి గురుడు చాలా బాగున్నాడు. ఎందుకంటే ధనురాశి కూడా అధిపతి గురుడు. అటువంటి గురుడు చాలా చక్కగా పెళ్లిపీటలు వేసేసాడు, రండి అని చెప్పేసి ఆహ్వానిస్తున్నాడు పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని కూడా. కాబట్టి ఈ ధనురాశి వాళ్ళు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు వివాహ ప్రయత్నాలు చేసుకోవచ్చు. తప్పనిసరిగా వాళ్ళకి వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి, ఫలిస్తాయి. ఇంతకుముందు దగ్గర దాకా వచ్చి వెళ్ళిపోయి ఆగిపోయిన సంబంధాలు కూడా మళ్ళా వాళ్ళ మనస్సుల్లో గురుడు ప్రవేశించి, రెండ్రే బాబు పెళ్లిపేటలు వేసేసాను, మీరు రాకపోతే ఎలాగని చెప్పేసి వాళ్ళందరికీ కూడా దగ్గర ఉండి బొట్టు పెట్టి మరీ పిలుస్తాడు. తర్వాత మకర రాశి వాళ్ళు. ఈ మకర రాశి వాళ్ళకు కూడా చాలా కష్టాల నుంచి బయటపడ్డారు ఇప్పటి వరకును, అన్ని ఇబ్బందులు పడ్డారు. కాబట్టి ఈ మకర రాశి వాళ్ళు కూడా గురుడు చాలా బలంగా ఉన్నాడు. కాబట్టి ఈ మకర రాశి వాళ్ళు కూడా వివాహాది శుభకార్య ప్రయత్నాలు చేసుకోవచ్చు, తప్పనిసరిగా వాళ్ళకి అనుకూలంగా ఉంటాయి. తదుపరి కుంభరాశి వాళ్ళకి జూన్ నెల వరకు కూడా కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి ఈ ఉగాదులకైతే. జూన్ నెల దాటిన తర్వాత వాళ్ళు ప్రయత్నాలు చేసుకోవచ్చు. వాళ్ళు చక్కగా ఈ వివాహ ప్రయత్నాలు, పెళ్లి చూపులు అవి చేసి వివాహం తలపెట్టుకున్నట్లయితే జూన్ నెల తర్వాత వాళ్ళకి కలిసి వస్తుంది. అలాగే మీనరాశి వాళ్ళకి, ఈ మీనరాశి వాళ్ళకి గురుడు అధిపతి అయినప్పటికీ కూడా అక్కడ బలహీనంగా ఉందన్నమాట. మీనరాశి వాళ్ళకి గురుబలం లేదు ఈ సంవత్సరం. కాబట్టి ఈ మీనరాశి వాళ్ళు ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా చాలా దగ్గర దాకా వచ్చి ఆగిపోతూ ఉంటాయి. కాబట్టి అవకాశం ఉన్నట్లయితే మీనరాశి వాళ్ళు ఈ సంవత్సరం కొంచెం పరిహారం చేసుకోండి. పరిహారం చేసి చేసుకోండి. లేదా మ్యాక్సిమం ఈ సంవత్సరం వదిలిపెట్టేసి అవకాశం ఉంటే నెక్స్ట్ ఇయర్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా మేషాది పన్నెండు రాసుల వాళ్ళకి కూడా గురుబలం ఎప్పుడు ఉంది, ఎప్పుడు లేదు, ఎలా ఉంది అనేటువంటి విషయాలు మీకు తెలియజేయడం జరిగింది. నా పేరు Bhagavatula Lakshmi Narasimhamurthy, nine double four zero nine eight nine four nine six. కాబట్టి మీకు ఎంఏ jyothishyam చేశాను నేను. మీకు ఎవరికైనప్పటికీ కూడా jyothishyam నేర్చుకోవాలని ఉన్నా, జ్యోతిషంలో ఏ విధమైనటువంటి అనుమానాలున్నా, వివాహాది శుభకార్యాలకి, ఇతరత్ర పురోహిత కార్యక్రమాలకి కూడా మీరు నన్ను సంప్రదించవచ్చు. ఏ విధమైనటువంటి అనుమానాలున్నా ఈ నెంబర్కి ఫోన్ చేయండి, చక్కగా నివృత్తి చేసుకోండి. మీ ఇంట్లో పెళ్లి బాజాలు, మంగళ వాయిద్యాలు మోగేటువంటి శుభ సమయం ఆసన్నమైంది. అందరూ కూడా గుర్తుంచుకోండి. శుభం.